హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో వడ్డానం అయినా సరే, అంటే 100 గ్రాముల బంగారం అయినా సరే మిడిల్ క్లాస్ వాళ్ళం సింపుల్గా కొనుక్కోవచ్చు. ఇదేమి నిజంగా జోక్ కదండి, నిజంగానే. నేను ఈ వీడియో చూసే ముందు మీరు ఈ నెలలోనే 2 వారాల క్రితం పెట్టిన వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా చూడండి, లేదంటే ముందైనా సరే ఆ వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దానికి చాలామంది కామెంట్స్ ఇచ్చారు. ఆ కామెంట్స్ని నేను మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైనా సరే ఇది కేవలం మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే. నేనైతే మెయిన్లీ చిన్నది కదా, చాలా తక్కువ కదా, చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అని నేను అస్సలు అనుకోను. చిన్న చిన్న అలవాట్లకు ఉండే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. మనం చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన పొదుపే తర్వాత తర్వాత చాలా పెద్ద మొత్తాల్లో మదుపుగా అవుతుంది. ప్రతిరోజు మనం ఒక అడుగు అంటే ఒక 10,000 అడుగులు వేస్తే కనుక అది సంవత్సరానికి ఒక మారథాన్స్ లాగా, కొన్ని మారథాన్స్ లాగా తయారవుతుంది. బుక్స్ కూడా అంతే. మనం ఒక 10 పేజీలు రోజుకి చదివితే సంవత్సరానికి ఎన్నో బుక్స్ చదువుతాం, నాలెడ్జ్ వస్తుంది. అలాగే సేమ్ పెట్టుబడి కూడా అంతే. మనం కొంచెం కొంచెంగా పెట్టుబడి పెడితే తర్వాత తర్వాత మనం దాన్నే చాలా మంచిగా అయితే మనం దాన్ని రిసీవ్ చేసుకోగలుగుతాం. నేనైతే అలా అనుకుంటాను. నేను లాస్ట్ ఇయర్ స్కీమ్ కట్టాను కదా, 1,10,000 అంటే సంవత్సరానికి, సారీ 11 నెలలకి, నెలకి 10,000 చొప్పున కట్టాను. అదేంటంటే 1,10,000కి నాకు ఎలాంటి ఐటము అంటే వస్తుంది, కానీ నేను అంత అమౌంట్ ఆ వస్తువు తీసుకోవాలని లేదు. కొంచెం పెద్ద వస్తువే నేను లాస్ట్ వీడియోలో చూపించాను, హారాలు అవన్నీ చూపించాను కదా. దాంట్లో ఒక హారం 50 గ్రాముల్లో తీసుకోవాలనుకుంటున్నాను. కానీ దానికి ఇంకా చాలా అమౌంట్ పడుతుంది. ఒకవేళ నేను అమౌంట్ వేసి తీసుకున్నా కూడా నేను లాస్ అవుతాను. ఎందుకంటే మనం వాడు స్కీమ్కి ఇచ్చిన డబ్బులు మాత్రమే వెయ్యి, మనకేం లేకుండా స్కీమ్ బెనిఫిట్ ఉంటుంది. మిగిలిన మనం ఎంత డబ్బులు పెట్టినా, కనీసం ఒక 10,000 పెట్టినా దాంట్లో కూడా విఏ అనేది వాడు కట్ చేస్తాడు మనం తీసుకున్న గోల్డ్కి. నాకు అలా ఇష్టం లేదు. ఏదో ఒక చిన్న వస్తువు తీసేసుకొని పక్కన పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఇప్పుడు తీసుకున్నా నాకు అంత నేను వేసుకునేది అంత అవసరం లేదు. తర్వాత తర్వాత ఇన్వెస్ట్మెంట్కి, పిల్లల ఎడ్యుకేషన్కి ఒక పెద్ద వస్తువు ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఎవరి దగ్గర చేయి చాపకుండా ఒక 4-5 చిన్న వస్తువులు పెట్టి మనం డబ్బులు తెచ్చుకునే కంటే ఒక పెద్ద వస్తువునే పెట్టి డబ్బులు తెచ్చుకోవడం బెటర్ అని నేను అనుకుంటాను. ఇప్పుడు అంత ఫ్యాన్సీగానే వాడుతున్నాం, చిన్న చిన్న లైట్ వెయిట్వే వేసుకుంటాం, కానీ అంత పెద్ద పెద్ద వస్తువులు అంతగా ఎప్పుడో వేసుకోం. కాబట్టి నేను పెద్ద వస్తువుకే ప్లాన్ చేసుకోవాలి, తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. అందుకని ఆ స్కీమ్ అలాగే ఉంచేసి ఇప్పుడు కొత్తగా స్కీమ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఈ స్కీమ్ ఏంటంటే ఎలాగా తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. ఒక ఆంటీ వడ్డానం 100 గ్రాముల వడ్డానం 4 సంవత్సరాలు స్కీమ్ కట్టి వాళ్ళ పాపకి తీసుకున్నారంట. నాకు బెటర్ అనిపించింది. కాకపోతే దీంట్లో ఒక మైనస్ ఏంటంటే లాస్ట్ ఇయర్ గోల్డ్ ఉన్న కాస్ట్ ఇప్పుడు ఉండదు, ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్ నెక్స్ట్ ఇయర్కి ఉండదు. అలా అలా మన స్కీమ్ మళ్ళీ ఇప్పుడు ఈరోజు నేను స్కీమ్ స్టార్ట్ చేశాను, నిన్న కట్టాను అనమాట. నేను లాస్ట్ టైం కట్టినప్పుడు 5,300 ఉంది చేంజ్.
ఈరోజు నిన్న కట్టేసరికి 6,600 చేంజ్ ఎంతో ఉంది. కరెక్ట్‌గా నాకు ఫిగర్ అయితే ఐడియా లేదు. ఎంత పెరిగింది. పెరిగినా కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి నా వరకు మెయిన్ ఇది చాలా బెటరే అనిపించింది. ఎందుకంటే మనం ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అలా అనుకుంటాం కానీ ఈజీగా అసలు నెలలు, సంవత్సరాలు ఈజీగా గడిచిపోతాయి. కానీ మనం వస్తువు అయితే కొనుక్కోగలం. ఎక్కువ డబ్బులు పెట్టి నేను నెలకే 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తాను, 50,000 డిపాజిట్ చేసుకోగలను అని అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా వెళ్ళి డిపాజిట్ చేసుకొని సంవత్సరానికి ఒక వడ్డాణం తీసుకోవచ్చు. కాకపోతే మనం 10,000 వరకు లేదంటే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ వేయగలము అనుకున్న వాళ్ళైతే ఇలా అయినా సరే 2-3 సంవత్సరాలు పే చేసి 100 గ్రాముల బంగారం ఈజీగా తీసుకోవచ్చు. నాకైతే ఇది బెటరే అనిపించింది. నెక్స్ట్ నేను లాస్ట్ టైము ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో వచ్చిన కామెంట్ ఏంటంటే అందరూ లైట్ వెయిట్లో తీసుకుంటున్నారు, మీరేంటండి ఎంత వెయిట్ కావాలంటున్నారు అని అన్నారు. నేనేంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పసే తీసుకుంటున్నాను. ఎప్పుడైనా వేసుకుంటాం కానీ మహా అయితే ఏదైనా ఫంక్షన్కో పెళ్ళికో ఒకసారి వేసుకుంటాం, ఒక రోజు లేదంటే 2 రోజులు వేసుకుంటాం. తర్వాత అంతా మంది మన దగ్గర బీరువాలోనో లేదంటే బ్యాంక్ లాకర్లోనో ఉంటుంది. ఆ వస్తువు మెయిన్ ఇన్వెస్ట్మెంట్గా యూజ్ అవుతుందని నేను పెద్ద వస్తువు తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్లో తీసుకుంటే అవి చాలా లోపల గుల్లగా ఉంటాయి. ఇన్కేస్ ఏదైనా ఇష్యూ అయ్యి అవి బెండ్ అయిపోయి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ కొంతమంది నేను వేసుకోవాలి, నాకు సరదా దానికి ఇష్టము అని తీసుకునే వాళ్ళైతే లైట్ వెయిట్లో జ్యువెలరీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనేమి అలా అయితే అనుకోవట్లేదు. ఒకవేళ నిజంగా సరదాగా వేసుకోవాలంటే సేమ్ గోల్డ్ ప్యాటర్న్లోనే దానికి మించిపోయి బయట అయితే జ్యువెలరీ వస్తుంది కదా, అదైనా వేసుకోవచ్చు అని నా ఒపీనియన్. నేనైతే అలా ఆలోచిస్తాను. నెక్స్ట్ ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట. ఫ్యాన్సీ ఐటమ్ ఏంటంటే బయటికి వేసుకెళ్ళడానికి చూడడానికి బాగుంటాయి, కానీ ఎక్కువ నా వరకు నాకు గట్టిగా ఉన్న చేత అయితే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే నేను బంగారం కొంటే ఒకసారి కొంటాం, దాన్ని అస్తమాను మార్చము. అస్తమానం అంటే లైఫ్ మనం వాడతాం, తర్వాత ఇన్వెస్ట్మెంట్ యూజ్ చేస్తాం, లేదంటే తర్వాత జనరేషన్స్కి అమ్మ వాళ్ళైతే మనకి, మనం అయితే మన పిల్లలకి ఇవ్వాలని అనుకుంటాను నేనైతే. అందుకని గట్టిగా ఉన్నదైతే బాగుంటుంది. నెక్స్ట్ గట్టిగా ఉండకపోయినా అది కొంచెం ఏంటి లైట్ వెయిట్లో తీసుకున్నా అది విరిగిపోయినా పాడైపోయినా మళ్ళీ ఎక్స్చేంజ్లో చాలా వరకు మనమే లాస్ అవుతాము. అందుకని నేనైతే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది తీసుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ కామెంట్ ఏంటంటే గోల్డ్ కాయినే తీసేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ స్కీమ్ స్టార్ట్ చేయండి అన్నారు. లాస్ట్ టైం గోల్డ్ స్కీమ్కి కాయిన్ తీసేసుకుంటే మనం లాస్ అవుతాం. ఎందుకంటే దానికి సంబంధించిన గోల్డ్ కాయిన్కి ఎలాంటి మేకింగ్ ఏమి ఉండవు. వాళ్ళు కాయిన్ హ్యాపీగా ఇస్తారు, కానీ మనమే లాస్ అవుతాం. అదే ఒకవేళ స్కీమ్ అలాగే ఉంచేసి మనం గోల్డ్ కాయిన్ తీసుకున్నా లేదా స్కీమ్ వాళ్ళ దగ్గర అలా పెట్టేసినా సేమ్ ఒకటే అవుతుంది. ఈ స్కీము అది కలిపి మనకి బెనిఫిట్ యాడ్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ టైం ఒక ఐటెం తీసుకున్నప్పుడు మనకి ఇవన్నీ స్కీమ్కి సంబంధించిన అన్నీ కూడా మనకి బెనిఫిట్స్ వస్తాయి. అదే కాయిన్ తీసుకుంటే మళ్ళీ మనం పట్టుకెళ్ళి మార్చినప్పుడు ఖచ్చితంగా వాడు ఎంత అయితే గోల్డ్ కొంటున్నామో దానికి మళ్ళీ వాడు వేస్టేజ్ కానీ మేకింగ్ కానీ ఛార్జెస్ అన్నీ కామన్గా వేస్తాడు. నాకు ఇంకొకటి ఏంటంటే గోల్డ్ కాయిన్ 22 క్యారెట్లో తీసుకోవాలా, 24 క్యారెట్లో తీసుకోవాలా? నేను 24 క్యారెట్లో అయితే చాలా లాస్ అవుతాం కదా అని అన్నారు. 24 క్యారెట్ తీసుకుంటే అది ప్యూర్ గోల్డ్ కాబట్టి మనం ఇచ్చేటప్పుడు యాజ్ it is gold ఏంటంటే వాళ్ళు చాలా క్యాలిక్యులేషన్స్ వేసి చెప్పేసి మనల్ని మ్యానిపులేట్ చేసి చెప్తారు. నేనైతే పర్సనల్గా 22 క్యారెట్ తీసుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే 22 క్యారెట్కి మనం ఆర్నమెంట్స్ 22 క్యారెట్లోనే చేస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు. 24 క్యారెట్ అనేసరికి వాడు ప్యూర్ గోల్డ్ మనం ఇచ్చేస్తాము, కానీ మేకింగ్ అని అదని ఇదని చెప్పి ఎలా లేదన్నా మనల్ని కొంచెం లాస్ లాగే వాళ్ళు షాప్ వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు. కాబట్టి నేనైతే 22 క్యారెట్ గోల్డ్ కాయినే తీసుకుంటాను. నెక్స్ట్ 2 సంవత్సరాల స్కీమ్ కట్టినా కానీ ఒకవేళ గోల్డ్ ఐటెం తీసుకోలేకపోతే అంటే ఇంకా మనకి డబ్బులు పడితే ఏం చేయాలి అని ఒకరు అన్నారు. నేను లాస్ట్ ఇయర్ స్కీమ్ కట్టాను కదా, అది కాకుండా నేను ఒక గోల్డ్ కాయిన్ కొన్నాను, 3 grams coin. Next ఇప్పుడు కూడా నేను స్కీమ్ అయితే కడుతున్నాను. ఈ స్కీము ఆ స్కీము నా దగ్గర ఉన్న గోల్డ్ కాయిన్ కలిపి ఒకవేళ నేను అనుకున్న ఐటెం రాకపోతే కనుక నేను ఈ సంవత్సరంలో గోల్డ్ స్కీమే కాకుండా ఎప్పుడైనా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకవేళ తీసుకోగలము అనుకుంటే 1 గ్రామ్ కానీ 2 గ్రామ్స్ కానీ 3 గ్రామ్స్ కానీ మనకి కాయిన్ రూపంలో దొరుకుతాయి కదా, ఆ కాయిన్స్ని నేను తీసుకొని ఉంచుకొని ఈ గోల్డ్ కాయిన్స్ నెక్స్ట్ 2 స్కీమ్ని కలిపి ఒక వస్తువు తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఇలాగ స్కీమ్ కట్టుకోవడం వల్ల ప్రతి సంవత్సరం మనం ఏదో ఒక వస్తువు ఎంతో కొంత బంగారం అయితే సేవ్ చేస్తాము. నెక్స్ట్ స్కీమ్ స్టార్ట్ చేయడానికి చాలామంది అది కూడా అడిగారు. స్కీమ్ స్టార్టింగ్కి 1000 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. స్కీమ్ స్టార్ట్ చేసేటప్పుడు ఓన్లీ మనం ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన details, address, next phone numbers, మన సైన్, నెక్స్ట్ ఏమో ఈమెయిల్ ఐడి తీసుకుంటారు. ఎవరి పేరు మీద అయితే గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేస్తున్నామో వాళ్ళ పేరుతోనే స్టార్ట్ చేసుకోవచ్చు. గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రమే మనం షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత నుంచి మనకి మెయిన్ నేను ఖజానాలో తీసుకుంటున్నాను కాబట్టి ఖజానాలో అయితే మనకి యాప్ ఉంది, ఖజానా యాప్. మన మొబైల్లో వేసుకుని నెక్స్ట్ మంత్ నుంచి ఫోన్పే ద్వారా అయితే పే చేసేసుకోవచ్చు ట్రాన్సాక్షన్ అంతా. మనం ఇంకా ప్రతి నెల గోల్డ్ షాప్కి వెళ్ళి కట్టి చేసే పని ఏమి ఉండదు. మనకి అక్కడ ఎంత గోల్డ్ మనకి కట్టిన డబ్బులకి ఎంత గోల్డ్ అయితే వస్తుందనేది కూడా మనకి ఆ యాప్లోనే చూపించేస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ స్కీమ్ కట్టినప్పుడు ఒక ఫామ్ చూపించాను కదా, దాంట్లోనే డీటెయిల్స్ ఉంటుంది. గోల్డ్ ఫ్లెక్సీ స్కీమ్. ఈ స్కీమ్ ఏంటంటే మనం డబ్బులు కడతాం కదా, ఆ డబ్బులకి ఎంత గోల్డ్ అయితే వస్తుందో ఆ గోల్డ్ అనేది వాళ్ళు అక్కడ యాడ్ చేస్తూ ఉంటారు. ప్రతి నెల మనకి తెలిసిపోతుంది ఈ మనం లాస్ట్ మెచ్యూర్ అయ్యేసరికి ఎంత గోల్డ్ అనేది మనం అక్యుములేట్ చేసుకున్నాం అనేది. ఆ గోల్డ్‌కి మనం ఇంకా లాస్ట్ టైం ఉన్న గోల్డ్‌కి కలిపి మనం ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. ఈ గోల్డ్ స్కీమ్స్ కట్టడం వల్ల మనమే చాలా బెనిఫిట్. చిన్న చిన్న వస్తువులు కూడా కొనుక్కోలేము అనుకునే వాళ్ళు 1000 రూపాయల నుంచి కట్టుకుని కూడా తీసుకోవచ్చు.
చిన్న.
ఒక 2 గ్రామ్స్ వస్తువు తీసుకోవాలంటే 1500 పే చేస్తే 11 నెలలు సరిపోతుంది. నెక్స్ట్ 11 నెలలు కరెక్ట్‌గా కడితే మనం అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ 10 నెలలు కట్టినా ఉంటుంది. 8 నెలలు కట్టినా మనకి 50% అయితే బెనిఫిట్ ఇస్తారు. అదే ఒక 6 నెలలు కట్టి మనం మానేసామంటే గనక మనమే లాస్ అవుతాం. నెక్స్ట్ ఫస్ట్ 1వ తారీఖు నుంచి నెలాఖరు 31వ తారీఖు వరకు టైం ఉంటుంది కాబట్టి ఈ నెలలో మధ్యలో ఏదో ఒక టైంలో ఫోన్‌లో యాప్ మన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు. ఒకవేళ బై మిస్టేక్ ఈ నెల మనం కట్టలేకపోయాము, ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మనకి అడ్జస్ట్ అవ్వలేదు అని అనుకుంటే గనక ఇంకా ఆ నెల స్కిప్ అయిపోయినట్టే. ఇంకా నెల డబ్బులు మళ్ళీ మనం కట్టలేము. ఇంకా మళ్ళీ నెల మళ్ళీ కట్టుకోవడమే. అంటే మనం కట్టే 11 నెలల్లో ఒక నెలని మనం కట్టలేనట్టుగానే లెక్క వస్తుంది. కాబట్టి స్కీమ్ స్టార్ట్ చేసేటప్పుడే మనం పర్టికులర్‌గా ఇంత అమౌంట్ కడుతున్నాం కదా, ఫస్ట్ ఒకవేళ ఫస్ట్ నెల మనం ఎంతైనా కట్టేయచ్చు, ఎందుకంటే స్టార్టింగ్ కదా అనిపిస్తుంది. తర్వాత నుంచి మనం ఖచ్చితంగా 11 నెలలు స్కిప్ చేయకుండా కట్టాలని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని అమౌంట్ అయితే ఫిక్స్ చేసుకోండి. 1000, 2000, 3000, 4000, 5000 లేకపోతే 10,000 అని చెప్పి. నేనైతే స్కీమ్ కట్టేశాను, రిసిప్ట్ అయితే తీసుకున్నాను. నేను దీంట్లో నేను కట్టిన అమౌంట్ కానీ అవి చూపించట్లేదు. నా పేరు మీద ఇక్కడ పి పల్లవి అని ఉంది కదా, నేను డేట్ టు డీటెయిల్స్ అవి కూడా ఇచ్చాను అనమాట. ఇది వీడియో. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నా ఒపీనియన్ మాత్రమే, నేనేమనుకుంటున్నాను అనేది మాత్రమే షేర్ చేశాను. ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది, ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. నేనైతే ఇలా అనుకుంటాను. చిన్న చిన్న వస్తువులు ఒక 10 గ్రాములు, ఒక 8 గ్రాములు అంటే కాసో తులమో అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక టైంలో మ్యారేజ్ డేస్కో లేదంటే పుట్టినరోజులకో పండగలకో ఎలాగా తీసేసుకుంటాం. 50 గ్రాములు 100 గ్రాములు అనేవి అలా తీసుకోలేం కాబట్టి ఇలాగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియను. వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించిందో, మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడానికి ట్రై చేయండి. నేను ప్రతిరోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో కిచెన్ ఆర్గనైజేషన్ అలాగే లేడీస్కి సంబంధించిన వ్లాగ్స్, టిప్స్ అవి ఉంటాయి. వీడియో చూసి నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఈ వీడియోలో చూపించిన ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్. ఇవన్నీ కూడా 49 గ్రామ్స్ నుంచి 62, 63 గ్రామ్స్ అలా ఉన్నాయి. అంటే సైజెస్ని బట్టి గ్రామ్ కాస్ట్ అయితే పెరిగింది. నల్ల పూసలు కూడా నేను చూపించినవన్నీ 10 గ్రాముల నుంచి 15 గ్రాముల మధ్యలోనే ఉన్నాయి. నేను డీటెయిల్స్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి ఖజానాలో. ఈ టైప్ ఆఫ్ మోడల్ నాకు బాగా నచ్చుతుంది ఇది. కాకపోతే ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట. ఒకవేళ బ్యాంగిల్స్ ఏంటంటే ఎప్పుడు ఏం వేసుకున్నా వేసుకోకపోయినా గాజులు మాత్రం కంపల్సరీ వేసుకుంటాం కాబట్టి ఒకవేళ తీసుకుంటే ఇలాంటి ఐటమ్ తీసుకోవాలని అన్నిటికీ నేను స్ట్రాంగ్గా ఉన్న ఐటమే బాగుంటుంది అనిపిస్తుంది. బ్యాంగిల్స్ విషయానికి వస్తే ఇది బాగున్నాయని నాకు అనుకుంటూ ఉంటాను, నాకు బాగా అనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. రోడియం పాలిష్ వచ్చింది మధ్య మధ్యలో, ఒక్కొక్క దానికైతే కంప్లీట్ గోల్డ్ అయితే వచ్చింది. రోడియం పాలిష్ ఇవ్వడం అనేది ఇయర్ నుంచి స్టార్ట్ చేశారంట. లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉన్నది.
వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గాజులు అయితే మనకి రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. ఆ 4 గాజులు కలిపి 63 గ్రాములు ఎంతో ఉంది. ఒక్కొక్క గ్రామ్ వచ్చి ఇంచుమించు 15 గ్రాములు అనమాట. గాజులు అయితే స్టాండర్డ్గా వేసుకునే మాత్రం ఎలా తీసుకోవాలి. గాజులు ఎప్పుడు వేసుకుంటాం కాబట్టి రెగ్యులర్గా అదే గాజు వేసుకుంటాం, అదే బయటకు కూడా వేసుకెళ్ళాలంటే అవ్వదు కాబట్టి బయటకు వెళ్ళడానికి ఫ్యాన్సీ ఐటము, రెగ్యులర్గా వేసుకోవడానికి స్ట్రాంగ్ ఐటమ్ తీసుకుంటే సరిపోతుంది. బ్యాంగిల్స్ విషయంలో మాత్రం నేను ఇలా అనుకుంటాను. మిగిలిన ఆర్నమెంట్స్ అంతా కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకోవాలనుకుంటాను.